Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మనం షిరిడీలోని Dwarkamai, Chavadi, Hanuman Temple, ముఖద్వారం, Shri Sai Prasadalaya అలాగే షిరిడీలోని షాపింగ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆల్రెడీ సమాధి మందిర్ ఎక్స్ప్లోర్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఉంది, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉంది. ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. షిరిడీలోని సాయిబాబా భక్తులందరూ మొదట సమాధి మందిర్లో బాబాను దర్శించుకున్నాక ద్వారకామాయికి వస్తారు. ఈ ద్వారకామాయి సమాధి మందిర్ పక్కనే ఉంటుంది. సాయిబాబా షిరిడీకి తిరిగి వచ్చాక ఆయన నివసించడానికి ఒక పాడుపడ్డ పాతదైన ఒక మసీదును శుభ్రం చేసుకుంటాడు. దానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆయన జీవించినంత కాలము ఇక్కడే ఈ ద్వారకామాయిలోనే ఉండేవారు. సాయిబాబా తన కోసం వచ్చిన భక్తులందరినీ కలిసేది, అలాగే వారికి అన్నదానం చేసింది ఇక్కడే. ఎన్నో రోగాలను నయం చేసింది కూడా ఈ ద్వారకామాయిలోనే. సమాధి మందిర్లో బాబాను దర్శించుకునేందుకు ఎక్కువ మంది భక్తులు ఉంటారు. కానీ ఈ ద్వారకామాయిలో మనకి ఎక్కువ సమయం పట్టదు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో ద్వారకామాయి దర్శనం చేసుకొని బయటికి రావచ్చు. మనం ద్వారకామాయిలోకి ప్రవేశించగానే మనకి ధుని కనిపిస్తుంది. ఇది బాబా తన చేతులతో వెలిగించిన ధుని. అప్పటి నుండి ఇప్పటి వరకు అలా ఆరకుండా నిరంతరం వెలుగుతూనే ఉంది. దీని నుండి వచ్చే విభూతిని ప్యాకెట్స్ రూపంలో మనకి సమాధి మందిర్లో భక్తులకు అందజేస్తారు. ఇంకా ఆ ద్వారకామాయిలోనే మనకి బాబా కూర్చుని ఉండే స్థలం, అలాగే నిద్రించే స్థలాన్ని చూసుకొని బయటికి రావచ్చు. ప్రతిరోజు బాబాకు నాలుగు హారతులు ఇచ్చే సమయంలో భక్తులందరూ ఈ ద్వారకామాయికి వచ్చి ఇక్కడ కూర్చొని హారతులు పాడుతూ ఉంటారు. ఈ షిరిడి ట్రిప్ మొత్తంలో ఒకసారి హారతికి వెళ్ళాను, ఎర్లీ మార్నింగ్. దాన్ని కాగడ హారతి అంటారు. నేను వెళ్ళేసరికే భక్తులందరూ చాలామంది ఉన్నారు. థర్స్డే కాబట్టి అధిక సంఖ్యలో హారతికి వచ్చారు. అందువల్ల నేను ఇలాగ హారతంతా అయ్యే వరకు బయటే నిలబడి ఉన్నాను. ద్వారకామాయిని దర్శించుకొని మనం బయటకు రాగానే మనం చూడబోయేది చావడి. మనమే కాదు, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ద్వారకామాయిని చూసి చావడికి వస్తారు. అసలు చావడి అంటే ఏంది? చావడి ఇది ఒక గ్రామ సభల కోసం, అలాగే ప్రయాణికులు విశ్రాంతి తీసుకునేదానికి ఉపయోగించే చోటు. షిరిడీలో ఉన్న చావడికి ప్రత్యేకత ఏంటి? ఇక్కడ ఈ చావడిలో సాయిబాబా ప్రతి రెండో రోజు రాత్రి నిద్రించేవారు. అసలు సాయిబాబా ద్వారకామాయి నుండి చావడిలోకి ఎందుకు నిద్రించడానికి వచ్చేవారు? ఈ చావడికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ప్రతి గురువారం నాడు అంగరంగ వైభవంగా చేసే చావడి ఉత్సవంలో నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చే చావడి ఉత్సవంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నెక్స్ట్ మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది Hanuman Temple. ఇది బాబా కాలం నాటి నుండి ఉంది. ఈ హనుమాన్ టెంపుల్నే అప్పట్లో మారుతి మందిరం అని పిలిచేవాళ్ళు. Dwarkamai Chavadi దర్శనం తరువాత అందరూ ఈ హనుమాన్ టెంపుల్ని దర్శించుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ముఖద్వారం. షిరిడీకి వచ్చిన భక్తులు చాలామంది మొదట ఈ ముఖద్వారానికి వచ్చి బాబాను దర్శించుకుంటారు. సమాధి మందిర్లో ఉన్న బాబాను దర్శించుకోక ముందే ముఖద్వారానికి వచ్చి బాబాని చూసి వెళ్తారు. ఈ ముఖద్వారం నుంచి చూస్తే సమాధి మందిర్లో ఉన్న సాయిబాబా కనిపిస్తారు. అలాగే హారతి సమయాల్లో కూడా ఈ ముఖద్వారానికి వచ్చి హారతులను పాడుతారు.
సమాధి మందిర్, Dwarkamai, Chavadi, Hanuman Temple ఇవన్నీ దర్శించుకొని రాగానే భక్తులకు ఓ రిఫ్రెష్మెంట్ కావాలి. అదే ఈ టీ క్యాంటీన్. సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇక్కడ tea two rupees, coffee three rupees, milk three rupees. Taste మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి టేస్ట్ చేశాను. ప్రతి ఒక్కటి అయితే సూపర్గా ఉన్నాయి. ఒకరోజు అల్లం చాయ్ పెట్టారు, అది నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఈ చాయ్ అయితే తాగుతారు. ఈ టీ క్యాంటీన్ ఆపోజిట్లో షిరిడీలో ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ అలాగే ప్రోగ్రామ్ జరగడానికి ఒక ఆడిటోరియం అయితే ఉంది. ప్రతిరోజు ఇక్కడ ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నవన్నీ ఎక్స్ప్లోర్ చేశాక షిరిడి సాయిబాబా సమాధి మందిర్ నుండి one point five kilometres travel చేస్తే మనం రీచ్ అయ్యేది శ్రీ సాయి ప్రసాదాలయ. ఇది షిరిడీలోని అన్నదాన కేంద్రం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడ ఉచిత భోజనాలు చేస్తుంటారు. దీన్ని షిరిడి సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇక్కడ భక్తులందరూ భోజనం చేయాలి అని అంటే వాళ్ళ దగ్గర ఈ టోకెన్ అయితే కంపల్సరీ ఉండాలి. ఈ టోకెన్ మనకి షిరిడి సాయిబాబా సమాధి మందిర్ నుండి బయటికి వచ్చేటప్పుడు విభూది అలాగే బూందీతో కలిపి ఈ టోకెన్ అయితే ఇస్తారు. ఈ టోకెన్ని తీసుకొని మనం ఇక్కడ వెలగిస్తే అన్నదాన కేంద్రాన్ని లోపలికైతే ప్రవేశించడం జరుగుతుంది. లోపలికి వచ్చిన నేను హాల్ చూడగానే చాలా పెద్దదిగా ఉన్నది. ఒకేసారి వేలాది మంది షిరిడీకి వచ్చిన భక్తులు ఈ అన్నదాన కేంద్రంలో భోజనం చేయడానికి సరిపడ వసతులు ఇక్కడ ఉన్నాయి. ఈ అన్నదాన కేంద్రంలో భోజనం మహారాష్ట్ర స్టైల్లో ఉంటుంది. రైస్, చపాతీ, దాల్ కర్రీ, సాంబార్స్, ఒక స్వీట్. భోజనం అయ్యాక శ్రీ సాయి ప్రసాదాలయాన్ని ఒక రౌండ్ అయితే వేశాను. సాయిబాబా కాలంలో ఎవరైనా ఆకలితో వస్తే అన్నం పెట్టేవారు. నేటికి ఆ సాంప్రదాయాన్ని అన్నదాన కేంద్రంగా కొనసాగించబడుతుంది. లాస్ట్ బట్ not least, Shirdi లో షాపింగ్. షిరిడీలో ఎక్కడ చూసినా షాపింగ్ కాంప్లెక్స్లే కనిపిస్తాయి. కానీ ఎక్కువ శాతం మనకి Dwarkamai పక్కనే ఉన్న ఒక త్రీ టు ఫైవ్ స్ట్రీట్స్ మొత్తం షాపింగ్ ఐటమ్సే. బాబా విగ్రహాలు, రుద్రాక్షమాలలు, ప్రసాదాలు, అలాగే వివిధ రకముల గిఫ్ట్ ఐటమ్స్, ఎన్నో రకరకాల కొనుగోలు చేసే వస్తువులు, వస్త్రాలు ఇక్కడికి వచ్చే భక్తులు, యాత్రికులు కొనుక్కుంటూ ఉంటారు. టు బీ ఫ్రాంక్, ఈ షాపింగ్స్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం నైంటీ పర్సెంట్ అమ్మాయిలకి సంబంధించింది మాత్రమే. అమ్మాయిలు మాత్రమే కొనుక్కుంటుంటారు. మరి అబ్బాయిలు మనం ఏం చేయలేమా అంటే ఎందుకు చేయలేమండి, ఒకటి మాత్రం చేయగలం, వాళ్ళు తీసుకున్న వాటికి బిల్లు కట్టి రావడమే. ఇంతవరకు ఈ వీడియో మీరు చూసినట్లయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం Chavadi ఉత్సవం గురించి తెలుసుకుందాం. ప్రతి రెండో రోజు నిద్రించడానికి బాబా Dwarkamai నుండి చావడికి ఎందుకు వచ్చేవాళ్ళో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.